వెళ్ళాడు, దావీదు కష్టాలు గుండా వెళ్ళాడు, దావీదు బాధలు గుండా వెళ్ళాడు, దావీదు ఒంటరితనంతో వెళ్ళాడు, ఆకలి దప్పిక గుండా వెళ్ళాడు. కానీ ఇవన్నీ ఏం చేసినాయి అంటే దావీదును మెరుగైన ఆత్మీయునిగా మార్చినాయి. దేవుడు ఏర్పాటు చేసినటువంటి సింహాసనానికి దావీదును సిద్ధపరిచినాయి. నా ప్రియ సహోదరుడా సహోదరి, నీ జీవితంలో పగబట్టేవారు ఉన్నారా? నువ్వు కలిగి ఉండవలసిన దాన్ని, పొందుకోవలసిన దానిని, అనుభవించవలసిన దానిని, అందుకోవలసిన దానిని, ఆనందించవలసిన దానిని అడ్డుకునేవాళ్ళు, అడ్డంగా నిలబడేవాళ్ళు ఉన్నారా మన మధ్య? అటువంటి పరిస్థితి గుండా వెళుతున్న వారు ఉన్నారా? అయితే వినండి, ఆనాడు దావీదు దేవుని చిత్త ప్రకారం సింహాసనం మీద కూర్చోవలసి వచ్చినప్పటికీ సౌలు పన్నిన పన్నాగము వల్ల తను అరణ్యంలో పది నుంచి పదమూడు సంవత్సరాలు పారిపోవాల్సి వచ్చినప్పటికీ దయచేసి గమనించండి, ఆ శ్రమ, ఆ కష్టం, ఆ బాధ దావీదు మరింత దగ్గరకు చేర్చింది, మరింత విలువలు కలిగిన వ్యక్తిగా మార్చింది, మరింత పరిపక్వతను తీసుకొచ్చింది, దేశానికి ఉన్నతమైన రాజుగా తనను సిద్ధపరిచింది. అమ్మా, అయ్యా, ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న అవమానం కావచ్చు, కష్టం కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, నష్టం కావచ్చు, ఇవన్నీ నీకేదో మహా విపత్తు తీసుకొచ్చేస్తున్నాయి. నువ్వంటే గిట్టని వాళ్ళు, నీ మీద పగబట్టిన వాళ్ళు నిన్ను నాశనం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసేస్తున్నారు, నా పని అయిపోయింది అన్నట్టుగా నీకు అనిపించవచ్చు, అలా నువ్వు భావించవచ్చు. కానీ నీ నిస్సహాయ స్థితిలో ఉన్న ఫలానా దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా నా పని అయిపోయినట్టుగా నాకు కనిపిస్తుంది అయ్యా. దావీదు చేసింది అదే. అయ్యా, సింహములు వచ్చి మీద పడి ముక్కలు ముక్కలుగా చీల్చేసేటట్టుగా నా మీదకు వస్తున్నారు, నేనైతే నీ శరణు జొచ్చానయ్యా, నీ పాదాలే పట్టానయ్యా. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఈరోజు నీ ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. నీకు.